జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. డాక్టర్ పల్లా రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజేంద్ర రాజేంద్ర రాజే నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
వేలేరు మండల కేంద్రానికి వచ్చినటువంటి మేము మా కష్టార్జితంతో గెలిపించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి యొక్క వ్యాఖ్యలను వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. తిట్టినా తిట్టు తిట్టకుండా తిడుతున్నారు కడియం శ్రీహరిని. ఏం పోయే కాలం అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు. అనరాని మాటలు మాట్లాడుకుంటా వాడు వీడు అని చెప్పేసి ఏకవచనంతో వేలేరు మండల అభివృద్ధి ప్రదాత డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఏకవచనంతో తిట్టడం జరిగింది. తక్కువ టైంలో మండలాన్ని అభివృద్ధి చేసినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారిని చూసి ఓర్వలేకపోతున్నాడు. వేలేరు మండలాన్ని చూసి ఓర్వలేకపోతున్నాడు. సిగ్గుండాలే, నేను మండలం ఇచ్చిన అని చెప్పుకోవడానికి, నీళ్లు నేను తెచ్చినా అని చెప్పుకోవడానికి, నేను బలపరిచినటువంటి అభ్యర్థులను మాత్రమే గెలిపియాలే, గెలిపిస్తేనే మేము సంక్షేమ పథకాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి నిండు సభలో ప్రజలను బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడు కడియం శ్రీహరి. ఏమన్నా ఉంటే నీ బ్రాండు బ్రాండ్ అని చెప్తున్నావు కదా, అంబేద్కర్ సెంటర్లో నీ బ్రాండ్ మొత్తం బయటపడ్డది. నాలుగు గోడల మధ్యలో ఇదివరకు చేసేవాడిని నువ్వు బ్లాక్మెయిలింగ్. నిండు సభలో నేను గెలిపించినటువంటి వ్యక్తి గెలిపిస్తేనే, నేను అభ్యర్థి నేను బలపరిచినటువంటి వ్యక్తిని నువ్వు గెలిపిస్తేనే ఇండ్లు ఇస్తాం, సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి నువ్వు ప్రజలను ఉద్దేశించి ప్రజలను మభ్యపెట్టి ఓట్లను అది చేస్తున్నావు. నీ అబ్బసొబ్బు కాదు, నీ నీ సొత్తు కాదు, ముక్కు పిండి వసూలు చేస్తాం. ఖబర్దార్ కడియం శ్రీహరి, ఇక మానుకో. తక్కువ టైంలో చాలా అభివృద్ధి చేసింది ఓన్లీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇంకొకసారి ఏదన్నా ఊర్లో నువ్వు ఇట్లా మాట్లాడితే నేను తరిమి కొడుతున్నావు. ఆల్రెడీ సోడస్పిల్లో మహిళలు చాలామంది తిరగబడ్డారు, తోక ముడుచుకొని వెళ్ళిపోయినావు. చూసావా, నువ్వు పోయిన తర్వాత ఇప్పుడు ఫలితాలు మొదటి విడతలో విడుదలవుతున్నటువంటి ఫలితాలు మొదలైంది. బీఆర్ఎస్ హవా ప్రభంజనం మొదలైంది. ఇక్కడ ఉన్నటువంటి అవా మీకు పద్నాలుగో తారీఖు నాడు ఆల్రెడీ కనబడుతుంది. జనగామ జిల్లాలో అన్ని జిల్లాలో ఉన్నటువంటి మొదటి ఫలితాలు కూడా విడుదల కావడం జరుగుతుంది. ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకు వచ్చినావు కడియం సిఆర్? అభివృద్ధి అభివృద్ధి అని పోయినావు కదా, ఏది నీ అభివృద్ధి? యూరియా బత్తాలను బ్లాక్లు అమ్ముకొని ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటూ, నీ తొత్తులకు బ్లాక్లో ఇప్పించుకుంటూ రైతులను నానా ఇబ్బంది పెడుతున్నావు. రెండు వేల ఐదు వందలు ఏవి కడియం సిఆరి? తులం బంగారం ఏది? పెన్షన్ నాలుగు వేలు ఏవి? ఇట్లా ఎన్నో నాలుగు వందల ఇరవై హామీలు కూడా అటకెక్కించి పోలీస్ బందోబస్తును పెట్టుకొని నువ్వు తిరుగుతున్నావు. ఇలా మేము ప్రజ ప్రచారం చేస్తుంటే మరి కొంతమంది ఆఫీసర్లు కాంగ్రెస్ కండువ ఒక్కడే తక్కువ వచ్చి నువ్వు ప్రచారం బంద్ పెట్టాలి, నువ్వు ప్రచార రథం కూడా బంద్ పెట్టాలి అని చెప్పేసి మాట్లాడడం. అధికారం శాశ్వతం కాదు అధికారి, గుర్తుపెట్టుకో. ఎంతో మంది నీలాంటి ఆఫీసర్లు వచ్చిపోయిళ్ళు, ఎక్కడ తగ్గేది లేదు. కార్యకర్తలను బెదిరిస్తున్నావట, టార్గెట్ చేస్తున్నావట. చాలా సంయమనంతో ఉంటున్నాం. మాకు ప్రజా ప్రజా వ్యవస్థ మీద, అధికారుల మీద గౌరవం ఉన్నది. మేము దాన్ని కోల్పోతే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మాకు ఉద్యమాలు కొత్తవి కావు, పోరాటం కొత్తది కాదని చెప్పేసి అధికారులకు అందరికీ కూడా మేము విన్నపించుకుంటున్నాం. ఇంకొకసారి దయచేసి సంయమనంతో ఉండండి. ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ మొత్తం ఆఫీసర్ల చేతిలో ఉంటుందని గుర్తుంచుకోండి. కనీసం పరిజ్ఞానం లేకుండా మీరు మెదులుతున్నారు. ఏ ఒక్క కార్యకర్తలనైనా నువ్వు ఇబ్బంది పెడితే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ ప్రజలందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి అర్ధగంట క్రితం మొదటి విడతలో ఎలక్షన్లు జరిగినటువంటి ప్రదేశాలలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి సర్పంచులు గెలవడం ప్రతి నిమిషం సోషల్ మీడియాలో వస్తున్నాయి, టీవీలలో వస్తున్నాయి. ప్రజలు సంతోషపడుతున్నారు. ఎక్కడైతే పొడగొట్టుకున్నారో అక్కడ మేము తెచ్చుకుంటామని చెప్పేసి ప్రజలు బరిగీసి నిలబడి టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తూ మన ఫలితాలను మనకు కానుకగా కేసీఆర్ గారికి ఇస్తున్నందుకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.